ఆయన వైసీపీ నాయకుడు పులివెందుల శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు వచ్చాడు ఆయన ఒక మంచి బాలుడు గుణవంతుడు ఆయన్ని కాకాని గోర్ధన్ రెడ్డిని జైలుకి పోయి చూసి వచ్చాడు సరే ఇక్కడ మహిళ ఎమ్మెల్యే మీద నోరు బారేసుకున్న నీచంగా మాట్లాడిన ప్రసన్న కుమార్ రెడ్డిని చాలాసేపు పరామర్శించి వచ్చాడు బయటికి రావటం చంద్రబాబు నాయుడు గారిని ప్రభుత్వాన్ని నోటికొచ్చినట్టు మాట్లాడాడు ఒక్కటి నిజం లేదు ఒక్కటి నిజంలే ఆయన మెయిన్ గా ఏం మాట్లాడంటే ఆయన వస్తుంటే జనం వస్తుంటే ఆంక్షలు పెడుతున్నారంట ఆంక్షలు పెట్టి కంప్లీట్ గా ఆపేస్తున్నారంట నేనేమంటాను నువ్వు పర్మిషన్ ఏం పెట్టుకున్నావు ఆయన పరామర్శిస్తాను పోతానన్నావు అంతమంది వందల మంది పోలీసులు పెట్టావు పెట్టారు నీ కోసం అక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర వంద మందిని అలౌ చేయమన్నారు పరామర్శకు వచ్చావు బహిరంగ సభకు రాలే ర్యాలీ అని పెట్టలే నువ్వు పర్మిషన్ ర్యాలీ అని పెట్టలే నేను స్ట్రైట్ గా ఒకటి తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మాత్రం బయట రావాలంటే పరదాలు వేయాలా షాపులు మూసేయాలా బ్యారికేడింగ్ చెయ్యాలా చెట్లు నరికేయాల ఏం మాట్లాడినారు మీరు నన్ను జనంలోకి బాని లేదు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బయటకు వస్తే చెట్లు నరికేయాల పరదాలు కట్టాలా బ్యారికేడింగ్ చెయ్యాలా నరకం చూపించావు నువ్వు తమరు ముఖ్యమంత్రిగా వస్తే ఇంకా ఆ ప్రాంత ప్రజలు వ్యాపారస్తులు కొట్టులు షాపులు ట్రాఫిక్ నరకం చూపించావు ఈ రోజు ఫ్రీగా వదిలేస్తున్నా మిమ్మల్ని మీరు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు తప్పుడు కేసుల గురించి మాట్లాడినాడు తప్పుడు కేసులు పెడుతున్నారంట అయ్యా తమరి టైంలో చంద్రబాబు నాయుడు గారు కెంజారు అచ్చరా అచ్చెన్నాయుడు గారు కొల్లు రవీంద్ర బీసీ జనార్దన్ రెడ్డి దూళిపాల నరేంద్ర జేసి ప్రభాకర్ రెడ్డి గారు అస్మిత్ రెడ్డి బీటెక్ రవీంద్ర రెడ్డి ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి చింతమనేని ప్రభాకర్ రెడ్డి ఓన్లీ మెయిన్ కొన్ని ఎగ్జాంపుల్ చెప్పా ఆఫీసర్లు గురించి మాట్లాడావు నీ వల్ల ఆనాడు శ్రీలక్ష్మి దగ్గర నుంచి ధనంజయ రెడ్డి దగ్గర నుంచి శ్యామలరావు దగ్గర నుంచి పోలా పోలాభాస్కర్ దగ్గర నుంచి ఐఏఎస్ లు ఐపీఎస్ లు పి సీతారామాంజనేయులు రాణా విశాల్ గున్నీ ఆ గ్రేడ్ ఆఫీసర్ వెంకటరెడ్డి డిఎంజీ వెంకటరెడ్డి నీ వల్ల వీళ్ళందరూ ఆఫీసర్లు జైలుకు పోయినారు నేను చెప్పిన మా నాయకుల్ని దుర్మార్గంగా కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చెందు నేను ప్రభాకర్ వర్క్ జైలుకి పంపించావు ప్రభాకర్ రెడ్డిని అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి రావటం జైలు నుంచి మళ్ళీ ఇంకొక కేసు పెట్టడం జైలుకి పంపించటం ఇన్ని ఘోరాలు చేశావు నేను అడుగుతుండ నువ్వు ఈరోజు మాట్లాడావు చంద్రబాబు నాయుడు ఇంటికి తాళం వేసింది ఎవరు ప్లస్ పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు ఎవరి టైంలో ఎవరు ముఖ్యమంత్రి తెలుగుదేశం మంగళగిరిలో ఉండే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు బుడ్డ వెంకన్నని బుడ్డ వెంకన్నని ఆ పర్యటనకి పోతే పల్నాడికి గడ్డపారలతో పొడిసి గడ్డపారలతో ఎవరైనా నీ మనిషి తురకా కిషోర్ ఆ గడ్డపార లోపలికి పోయినప్పుడు తలకాయ దించాడు కాబట్టి ఆయన బతికాడు దాని గురించి నువ్వు మాట్లాడతావు ఇసుక గురించి మాట్లాడతావు ఈరోజు వెంకటరెడ్డి జైలుకి పోయే పరిస్థితి వచ్చిందంటే ఇసుక కుంభకోణం అప్పటికి ఇప్పటికీ ఇసుకకి ఎంత తేడా ఇసుక ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది ఒక ఇల్లీగల్ మైనింగ్ నువ్వు చెప్పావు విఆర్ఓ అంట కాకాని గోవర్ధన్ విషయంలో విఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాయంట నాలుగేళ్లుగా నాలుగేళ్లుగా ఎక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరగలేదు అని చెప్పి ఒక విఆర్ఓ ఇచ్చాడు అన్నాడు అయ్యా రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు తమరే ముఖ్యమంత్రి ఆనాడు డిడి మైన్ శ్రీనివాస్ ఇచ్చిన రిపోర్ట్ శ్రీనివాస్ ఇచ్చిన రిపోర్ట్ చదివేద ఒక్క సెంటెన్స్ అవుతా ఇదంతా చదవాలంటే టైం చాలదు ఫాదర్ ఫాదర్ ఇట్ ఇట్ ఈస్ ఆల్సో సబ్మిటెడ్ దట్ ద డిపార్ట్మెంట్ ఇన్ ద డిస్ట్రిక్ట్ దట్ ఈస్ బోత్ రెగ్యులర్ అండ్ విజిలెన్స్ ఆర్ ఫేసింగ్ హెల్ ఆఫ్ ద ప్రాబ్లమ్స్ టు కంట్రోల్ ద ఇల్లిసిట్ క్వారియింగ్ ఫర్ క్వాచ్ ఇన్ ద డిస్ట్రిక్ట్ యాజ్ దిట్ క్వారింగ్ ఈస్ బ్యాక్డ్ బై ద సెట్ టు బి రూలింగ్ పార్టీ పర్సన్స్ రూలింగ్ పార్టీ పర్సన్స్ అంటే హెల్ అంటే నరకం ఇల్లిసిట్ క్వారింగ్ చేసే వాళ్ళు ఇటు మైనింగ్ డిపార్ట్మెంట్ కి విజిలెన్స్ కి నరకం చూపిస్తున్నారు నరకం ఇంతకంటే సిగ్గు చేటింకోటి ఉందా ఎవరు ముఖ్యమంత్రి తమరే ముఖ్యమంత్రి మైనింగ్ మినిస్టర్ ఎవరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ఇంకోటి చెప్పాడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు చంద్రబాబు నాయుడు గారి వయసు అంతా చెప్పుతో కొట్టేవని చెప్తున్నావు అయ్యా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడు వర్గం ఒకసారి కుమ్మింది వాళ్ళు వీళ్ళు ఘర్షణలు పడ్డారు కానీ చెప్పుతో కొట్టేవని మాట్లాడవే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అటాక్ చేసి ఆ బ్యాచ్ అంతా వచ్చి చంద్రబాబు నాయుడు గారి బ్యాచ్ నెల్లూరు సర్వేపల్లి నియోజకవర్గం తల తలదాచుకున్నారు ఏంటి కారణం అంటే వెదిరెడ్డి రాజు మీద అటాక్ చేసిన నువ్వు ఈ రోజు ఏం భాష వాడుతున్నావు చంద్రబాబు నాయుడిని చెప్పు తీసుకొని కొట్టే దమ్ములునే ఈరోజు కక్ష సాధింపుతో మిథున్ రెడ్డిని లోపల పెట్టారా కాదు నీ దురాశ ఇంటర్నేషనల్ లిక్కర్ స్కామ్ ఇంటర్నేషనల్ స్కామ్ నీ కారణంగా నలభై మంది ముద్దాయిలైనారు పన్నెండు మంది జైల్లో ఉంటారు మిథున్ రెడ్డి ఎవరి కోసం జైలుకి పోయాడు ఎవరి కోసం ట్రాన్సాక్షన్ చేసాడు అఫీషియల్ గా ఐదు ఉంది ఎవరి కోసం నీ కోసం ఎందుకు ధనంజయ రెడ్డి ఎందుకు కృష్ణమోహన్ రెడ్డి ఎందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరే బాలాజీ గోవిందప్ప డెడికేటెడ్ గా నీ చార్టెడ్ అకౌంటెంట్ నీ నీ కంపెనీలో భారతీయ సిమెంట్స్ లో ఈ రోజు దేనికి పోయినాడు నువ్వు మాట్లాడతావా చంద్రబాబు నాయుడు గారి గురించి రే కాలేజీలో ఆ రోజు నాకు చెప్పింది నాకు తెలిసింది నేను చిన్న చిన్నపిల్లడిని నిడుగుంటుపాడంలో ఒక బ్యాచ్ వచ్చి తల దాచుకొని ఉన్నారు ఏంది కారణం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అటాక్ చేశారు నువ్వు ఈ రోజు రామచంద్రారెడ్డి కొట్టాడని చెప్తున్నావు వయసు వయసు కన్నా ఇవ్వాలి కదా గౌరవం అందుకే కదా తమరు పదహారు నెలలు జైల్లో ఉన్నారు గొప్పోళ్ళు మీరు నీ వల్ల ఎంతమంది ఐఏఎస్ ఎంతమంది ఐపీఎస్ జైలుకి పోయింది కూడా నేను చెప్పా సిగ్గుతో తల దించుకోవాలా నువ్వు పచ్చి అబద్ధం ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక విఆర్ బో ఇచ్చాంట ఏమనంటే నాలుగేళ్ళు అక్కడ ఎటువంటి ఇల్లీగల్ క్వారింగ్ జరగలేదు మేము రెడ్ హ్యాండెడ్గా డిసెంబర్ రెండు డిసెంబర్ పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఇక్కడున్న ఎస్పీ కలెక్టర్లు చీఫ్ సెక్రటరీ డిజిపి డిఎంజి అందరికీ మెయిల్ పెట్టా విత్ జీపీఎస్ లొకేషన్స్ తో పెట్టా అఫిషియల్ మెయిల్స్ పెట్టా ఆధారాలతో పెట్టా నేను పోయేటప్పటికి ఒక ట్రక్ బ్లాస్టింగ్ మెటీరియల్ ఒక గోడౌన్ బ్లాస్టింగ్ మెటీరియల్ పద్నాలుగు హిటాచీలు ముప్పై డంపర్లు భారీ స్టాక్ ఏమిచ్చింది డిపార్ట్మెంట్ ఈ రోజు కేసు పెట్టే దాంట్లో ఏముంది నీ గవర్నమెంట్ లో ఇచ్చింది అరవై వేల టన్నులు అరవై వేల టన్నులు ఒక్క రుస్తు మైన్ పొదలకూరు మండలం కాకాని గోద్రెడ్డి చేసిన మైనింగ్ ఈ రోజు అరెస్ట్ అయింది కేసులో అరవై వేల టన్నులు క్వాచ్ అరౌండ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ ఎక్కువ తక్కువ నూట యాభై కోట్లు అని చెప్పి ఆ రోజు ఇచ్చిన ఎన్క్వైరీ రిపోర్ట్ మీద ఈరోజు ఆ కేసు జరుగుతుంటే కనీసం నీ కాకానికి బెయిల్ దానికి కోర్టులు రిజెక్ట్ చేస్తుంటే సిగ్గుతో తల దించుకోవాలా సిగ్గుతో తలదించుకోవాలా నువ్వు చేసిన పాపాలు ఒక ముఖ్యమంత్రిగా తమరు చేసిన పాపాలు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పొరపాట్లు తప్పులు ఒప్పులు జరుగుతాయి దుర్మార్గాలు చేసింది నువ్వు ఇల్లీగల్ మైనింగ్ కి తెరలేపింది నువ్వు ఈరోజు ముప్పై వేల మంది ప్రాణాలు తీసుకున్నాడువి నువ్వు ఎల్లి నీ నీ ధన దాహానికి ముప్పై వేల మంది పేదోళ్ళ ప్రాణాలు పోయినాయి ఆ చీప్ లిక్కర్ తాగేది పేదోళ్ళు వాళ్ళు అనాథులు అయిపోయినారు భార్య బిడ్డలు అనాథులు అయిపోయినారు ఒక పెద్ద హంతకుడివి నరహంతకుడివి నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు నరహంతకుడివి చేసిన పాపాలు మా కళ్ళారా చూసాం దురదృష్టం నువ్వు మాట్లాడిన తీరు కరెక్ట్ కాదు ఏదంటే అది మాట్లాడేసేసి పోయినావు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ దుబాయ్ దగ్గర నుంచి ఇండియాలో ఉండే అన్ని రాష్ట్రాల నుంచి నీ టీం చేసిన ఘన కార్యాలు స్టోరీలు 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 ఇప్పుడు పుష్ప సినిమా వచ్చింది దాంట్లో రెడ్ శాండిల్ ఎట్ట రవాణా చేయొచ్చు ఎట్ట అక్రమంగా రెడ్ శాండిల్ కొట్టి వేల కోట్లు ఎట్ట సంపాదించవచ్చో చూపించాడు తమరు లిక్క బ్రాండ్స్ లేకుండా డిస్టిలరీస్ ని మూసేసి నీ సొంత బ్రాండ్ లేసి సొంత లేబుల్ వేసి ఇష్టానుసారం జనాన్ని చంపైనా సరే ఎంత డబ్బు సంపాదించవచ్చో నీ లిక్కర్స్ కే కేసులో అది పుష్ప రెడ్ శాండిల్ ఇది లిక్కర్ లిక్కర్ స్కామ్ జగన్ లిక్కర్ స్కామ్ ఇది ఒక సినిమా తీయచ్చు ఇదొక సినిమా తీయచ్చు అంత ఘోరాలకి ఒడివి నన్ను తామరు నెల్లూరుకి వచ్చి కాకాని గోద్రెడ్డి బాబు మంచి బాలుడు అని చెప్పి చెప్పేదానికి చంద్రబాబు నాయుడు గారిని తిడతావా నువ్వు చంద్రబాబు నాయుడుని అటాక్ చేస్తావా చూపించారు కదా ప్రజలు నీకు ఇవడు నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు అయినా అంతమంది పోలీసు సెక్యూరిటీ ఇచ్చారు మీ వాళ్ళు ఏం మాట్లాడతారు అన్ని పర్మిషన్ తీసుకున్నారు నో క్వశ్చన్ ఆఫ్ పర్మిషన్స్ పోలీస్ లేదు వంకాయ లేదు చట్టాలు లేదు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి మీ లీడర్స్ మాట్లాడుతున్నారు కరెక్టా అని చెప్పి పడుతుండ సరే అల్టిమేట్గా నేనేమంటానంటే తమరు దానికి ఈ రోజు సెక్యూరి నన్ను ఆంక్షలు పెట్టి ప్రజల్లోకి పోనీ నీవు ముఖ్యమంత్రిగా ఎందుకు పరదాలు వేసుకున్నావు ఎందుకు కూలింగ్ గ్లాసుల కారులో నుంచి బయట రాలేదు ఇప్పుడు ఎందుకు బయట వచ్చి చేతులు ఒప్పుతున్నావు ఎందుకు చెట్లు నరికించావు ఎందుకు పరదాలు వేసావు ఎందుకు షాపులు ముయించావు ఇప్పుడు ఇప్పుడు కూడా మేము ముయలేదునా షాపులు ముయలేదన్నా చెట్లు నరకలేదనా ఎక్కడా ఈవెన్ నియంతలు పరిపాలించే నియంతలు ప్రపంచంలో నియంతలు పరిపాలించే దేశాల్లో కూడా నీ మాదిరిగా షాపులు మూసి నిర్మానుష్యం చేసి చెట్లు నరికి పరదాలేసి బ్యారికేడింగ్ చేసి చేయలే నువ్వు ఒక నియంతగా రుజువు చేసుకున్నావు ఈరోజు లిక్కర్ కేసులో ఇంటర్నేషనల్ బ్రాండ్ కిందకు వచ్చింది నీ స్కామ్ అటువంటి వాడివి నీ నోటికి వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడితే నవ్విపోతారు అనుభవిస్తారు రేపు సాయంత్రం ఐదు గంటలకి నత్కీ సెంటర్లో నువ్వు ఎవరి కోసం అయితే జైలుకి పోయిచ్చావో అతను చేసిన పాపాలు ఎందుకంటే ప్రజలు కూడా షార్ట్ మెమరీ మర్చిపోతారు అతను చేసిన తప్పులు అన్ని తప్పుడు కేసులు మేము పెట్టినా అని చెప్పి చెప్తుండవు రేపు చెప్తా రేపు అక్కడ సినిమా చూపిస్తా అతను చేసిన పాపాలు అతను పెట్టిన తప్పుడు కేసులు మేం పెట్లే తప్పుడు కేసులు ఒక్క కేసు పెట్లా చట్టం తను చేసుకుంటుందనే నమ్మకం మాకు కానీ మరి నీ నీ మంచి బాలుడు నా మీద పద్దెనిమిది కేసులు పెట్టించాడే మీ నాయన రాజశేఖర రెడ్డి పెట్టిలే మీ నాయన రాజశేఖర్ రెడ్డి ఎన్నో ఉద్యమాలు నేను చేశా అక్కడ కోల్ బేస్డ్ థర్మల్ ప్లాంట్స్ కాలుష్యానికి వ్యతిరేకంగా కన్వీనర్ నేను నా మీద ఒక్క కేసు పెట్టలే నువ్వు పెట్టించావు నీ టైంలో పెట్టాడు పద్దెనిమిది కేసులు ఇవన్నీ ఫేస్ చేశాం వాట్ ఎవర్ ఫైనల్ గా చెప్తుండ రేపు సాయంత్రం నీ నీ అనుచరుడు కాకాని చేసిన పాపాలు సినిమాలో చూపిస్తా చూసి తెలుసుకో నువ్వు ఆయన చేసిన పాపాలకి మందలించాల్సింది పోయి మందలించాల్సింది పోయి సస్పెండ్ చేయాల్సింది పోయి ఆయన మళ్ళీ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చావు అంటే ఆయన బాటలో కొరవ కార్యకర్తలను నడవమని ఆయన బాటలో నడవమని నీకు ఒక విలువలు అంటే స్పెల్లింగ్ తెలియదు జగన్మోహన్ రెడ్డి నీకు అంటే తెలియదు నీకు అందుకని ఐదేళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు మాకు నీతులు చెప్తున్నావు ఇప్పుడు పవర్ బై పదకొండు సీట్లు ఇచ్చిన తర్వాత ఇలవన్ రెడ్డిగా మారిపోయిన తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు నరకుతారు రప్పారప్పా నరుకుతారు ఏమవుతుంది అని నడివి నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి సిగ్గుతో ఎందుకని ఇప్పుడు మొన్న ఆ రెంట్ పాడు ఏదో పోయినప్పుడు ముగ్గురు చచ్చిపోయినారు అటువంటి జరగకూడదని ఈ రోజు అంటే నీకు నీ అనుకుండే గ్యాంగ్కి ఉండే అలవాటు తెలుసు కాబట్టి శాంతి భద్రతల కోసం ప్రజల ప్రాణాలు రక్షణించేదాని కోసం పర్ఫెక్ట్ గా ఎంత పర్మిషన్ ఇచ్చారో దాని ప్రకారం నడవాలని పోలీస్ యంత్రాంగం ప్రయత్నం చేయటం తప్ప అడుగుతుందా తప్ప దానికి ఏంది నిన్ను చూసి భయపడేది నువ్వు వేల మందిని టార్గెట్ పెట్టారు ఎంత ఏడ్చినారు అక్కడ నేను పిలుస్తా గంటలో నువ్వు వెయ్యి రెండు వేల కోసం పెద్ద మురిసిపోతుండవు అవసరమా ఒక ఇద్దరిని పరామర్శించేదానికి రోడ్డు మీద ర్యాలీ చేసుకుంటావా అది కూడా నీచమైన క్యారెక్టర్ పెట్టుకున్న వాళ్ళని ఒక ఆయన జైల్లో ఉంటాడు ఘోరాలు నేరాలు చేసి ఇంకొక ఆయన ఒక మహిళని నీచంగా మాట్లాడి వాళ్ళ కోసం నువ్వు మమ్మల్ని అందరినీ తిట్టావా చంద్రబాబు నాయుడు గారిని మమ్మల్ని పోలీసుని అనుభవిస్తారు రేపు కొరవ రేపు నర్తిక సెంటర్ లో మాట్లాడతాం ఈ రోజు అదే మేము వాళ్ళ తీరు చూసాం కదా ఆయన ప్రసన్ కుమార్ రెడ్డి మళ్ళీ ఆయనకి చెయ్యి ఒకసారి ఏం చెప్పాడు ప్రసన్ కుమార్ నేను చూశావు లైవ్ లో మా వాడిని ఒకరిని పోలీసు కొట్టాడు అన్నాడు పోలీసు నేల మీద కొడుతూ సౌండ్ చేస్తున్నారు చూస్తా ఉన్నాను లైవ్ నేను మళ్ళీ నన్ను ఎవడో ఒక ఆయన తోసాడు అన్నాడు మళ్ళీ రామసేపుడికి నన్ను కూడా ఒకటి కొట్టాడు అని చెప్తాడు ప్రసన్ కుమార్ రెడ్డి పది నిమిషాల్లో మాట మార్చి అబద్ధాలు చెప్తున్నాడు ఇది అన్ఫార్చునేట్ ఏదేమైనా నువ్వు చేసేది బయలేషన్ చట్టానికి వ్యతిరేకంగా రెచ్చగొడుతుండవ్ నీ మాజీ మంత్రి ఒక ఆయన చెప్పాడు నేను రాత్రి కనుసాగి చేస్తే వేసీమన్నా ఉదాహరణ పోయి పరామర్శించమన్నా దానికి ఏందో పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు ఏం పొగులే వేసమంటాం ఏందే మనుషుల నీ ఎన్నుకుండే వాళ్ళు మనుషుల మనిషి జన్మలాయి మనుషులు ముగ్గురు ప్రాణాలు పోతే కనీసం మీకేమి లేదా హృదయం నీ నీ టూర్లో ముగ్గురు ప్రాణాలు పోయినాయి ఈరోజు ఎందుకు పోలీసు ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నారు నీవు నీ వెనక బ్యాచ్ రప్ప రప్ప బ్యాచ్ కంట్రోల్ చేసేదానికి ప్రజల ప్రాణాలు కాపాడేదానికి నిన్ను బంగాళాఖాతంలో చంద్రబాబు బావిలో జూకి చావాలన్నావు కదా నువ్వేం చెప్పావు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నావు ఇంక్లూడింగ్ కుప్పం అన్నావు పదకొండు ఇచ్చారు బంగాళాఖాతంలో దూకి చావకూడదా బంగాళాఖాతంలో దూకి చావకూడదా ఎవరు చావాలా ప్రతిపక్ష హోదా లేని రాని వాళ్ళు ఇన్ని కూతలు కూస్తుంటే అది కూడా నువ్వు ఒక్క ఛాన్స్ అంటే ఏదో ఇచ్చారు అయినా మా ప్రతిపక్ష హోదా అయితే ఉండింది కదా నీకు అది కూడా లేదు కదా ఎవరు దూకి చావాలా ప్రభాకర్ చెప్పాడు కదా ఆయన